గత నాలుగైదు రోజులుగా BRS పార్టీలో చూసుకున్నట్టయితే ఈ యొక్క కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత ఇప్పటికే పార్టీ పెట్టడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఇప్పటికీ BRS పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నారు, దానికి సంబంధించి BRS పార్టీ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్ ఉన్నారు. దానికి సంబంధించి వారిని అడిగి తెలుసుకోండి. సార్ చెప్పండి, అంటే BRS పార్టీలో కవిత పార్టీ పెడతారని చెప్పి చెప్తున్నారు, ఆ విషయంలో మీరేం చెప్తారు మీకున్న అవగాహన బట్టి?
నాకున్నటువంటి అవగాహన ప్రకారం ఆమె పార్టీ పెట్టది అని అనుకుంటున్నాము. ఒకటి, పార్టీ కనుక పెడితే జరిగే నష్టం ఆమెకే జరుగుద్ది. ఎందుకు అని అంటే BRS పార్టీ కానీ మరి వారి యొక్క తండ్రి కేసీఆర్ గారు కానీ మరి ఆమెకు తక్కువ ఏం చేయలేదు. మరి BRS పార్టీ ద్వారా ఈరోజు ఇంత ఈ స్థాయికి ఎదగడం జరిగింది. మరి బీఆర్ఎస్లో కూడా ఎప్పుడైనా కూడా సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించారు ఆమెకు. మరి ఆమెను ఎల్లవేళలా కూడా కేసీఆర్ గారు అన్ని విధాలుగా కూడా అండగా ఉండి ఆమెను మరి ఒక మంచి నాయకురాలుగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంత దూరం వచ్చిన తర్వాత ఇవాళ ఎందుకు అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఇప్పుడు అడ్డిమేరే గుడ్డి సీట్లు లెక్క మొన్న రేవంత్ రెడ్డి ఏవో కళ్ళబొల్లి మాటలతోని ఇలా గద్దెనెక్కిండు. గద్దెనెక్కిన తర్వాత గద్దెనెక్కిన కొద్ది రోజులలోనే అంటే పదిహేను నెలల లోపే మరి ఆయన మీద వ్యతిరేకత అనేది ఏర్పడ్డది. మరి అలా రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద అనేక రకాలుగా మరి అంటే ప్రజలు ఏమి ప్రజలకు ఏ పథకాలు కూడా అందకపోవడం వల్ల ప్రజలు ఇలా ఆ పార్టీని కానీ రేవంత్ రెడ్డి కానీ తిరస్కరిస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఇలా మరి బహిరంగంగా మరి పార్టీ మీద కావచ్చు, మరి కేసీఆర్ గారి మీద కావచ్చు, మరి ఒక పక్క కేసీఆర్ గారు దేవుడు అంటూనే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు అని అంటే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎవరో కాదు, అంతా ఆమెకు సంబంధించినటువంటి వాళ్ళే, ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళే. మరి ఇలా పార్టీని ఉద్యమాన్ని ఒక ఉవ్వెత్తున ఎగిసిపడే విధంగా ఉద్యమం చేసి ఇలా సాధించలేము అనుకునేటువంటి రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత ఇవాళ BRS పార్టీకి ఉంటుంది, కేసీఆర్ గారికి ఉంటుంది, ఆయనతో ఉన్నటువంటి వారి కుటుంబానికి ఇలా ఆ యొక్క ఘనత దక్కుద్ది. కానీ ఇవాళ ఎందుకు అని అంటే ఇప్పుడు ఈమె వల్ల ఇది కాస్త ఏమవుతుందంటే ఉద్యమం కూడా నీరుగారే విధంగా ఇలా ఆయన చేసినటువంటి సేవల్ని కూడా, కేసీఆర్ గారు చేసినటువంటి సేవల్ని కూడా మర్చిపోయే విధంగా ఇలా మారే ప్రమాదం ఉంది. ఆమె కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎంతవరకు దీన్ని ఇది చేయాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే లేఖ రాయాల్సిన అవసరం లేదు, ఆమె సొంత తండ్రి, ఆమెను వద్దంటే వాళ్ళు ఎవరు లేరు కదా ఆయన దగ్గర పోయి మాట్లాడడానికి కావచ్చు, చర్చించడానికి కావచ్చు, దేనికి కావచ్చు. దానికి లేఖ రాయాల్సిన అవసరం ఏం లేక మరి అది ఏ రకంగా బయటకు వచ్చింది, ఎందుకు బయటకు వచ్చింది, ఏంది అనేది అది బయటకు వచ్చిన విధానం దాన్ని బయట తీసుకొచ్చినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. కానీ దాన్ని ఏదో మళ్ళా ఇప్పుడు అయిందేదో జరిగిందో జరిగిపోయింది, దాన్ని మనం బహిరంగంగా చర్చ పెట్టి బహిరంగంగా మాట్లాడే వరకు ఎదుటి పార్టీ వాళ్ళకి ఏమవుతుందో అంటే ఇది ఒక అలుసుగా మారిపోయి వాళ్ళకు చులకన చులకనగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఆమె కవిత గారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి రూమర్స్ కూడా ఎట్లున్నాయని అంటే ఇలా ఏం వాడుకుంటారు, పార్టీ పెడుతుందట అని, కాంగ్రెస్లో పోతుందని, ఇంకేదో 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 రకరకాలుగా, లేకుంటే BRS పార్టీని చీల్చడానికే ఇట్లా చేస్తూ ఇవన్నీ రకాలుగా రకరకాలుగా ఎదుటి పార్టీ వాళ్ళు నిందిస్తూ ఉన్నారు. ఇదంతా శుద్ధ తప్పు. BRS పార్టీ అనేది ఎప్పుడు కూడా చీలిపోదు. అందులో అంతరంగికంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, ఏ విధంగా అయినా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధంగా కూడా ఎలాంటి కలహాలు లేవు, ఎవరి మీద ఎవరికి ద్వేషాలు లేవు. ఇలాంటి చిన్న చిన్న ఏముంటాయంటే ఓ పగటిపూట కలగన్నట్టుగా వస్తుంటే పోతుంటే అంతే ఇటువంటి వడిదుడుకులు. కానీ దీంతో నా ఏదేం లేదు, ఆమె కూడా పునరాలోచన చేసుకుంటుంది అని చెప్పి నేను మేము నమ్ముతా ఉన్నాం.
ఓకే, అంటే ప్రధానంగా చూసుకుంటేనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు కావడం లేదని చెప్పి ఎత్తిపోవాల్సిన టైంలో కేసీఆర్కు ఈ యొక్క నడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే చివరగా ఏం చెప్తారు సార్ ఆ విషయంలో?
ఇప్పుడు ఇక్కడ చదివిన కేసీఆర్ గారు మంచిగానే ఉన్నారు, రాసిన కవిత గారు మంచిగానే ఉన్నారు. ఇక్కడ ఏమైంది, ఇప్పుడు మోడుగా ఒక శాస్త్రం ఉంది. ఇప్పుడు భర్త భార్యను కొడితే నొప్పి కలగలేట, కానీ ఆడిబిడ్డ నవ్వినందుకు, ఆ నవ్వి ఆడిబిడ్డ ఆపినందుకు, అంటే భర్త భార్యను భర్త కొడుతుంటే భర్త వాళ్ళ చెల్లో అక్క వచ్చి ఆపినందుకు ఆమెకు బాగా బాధ కలిగిందట. అంటే ఇవాళ ఏమవుతుందంటే వీళ్ళకేదో పార్టీలో సరే చెప్పుకోవడంలో తప్పేం లేదు, ఆమె చెప్పింది కొన్ని విషయాలు, దాన్ని ఏదో బయటకు వచ్చినా చెప్పి ఎదుటి పార్టీ వాళ్ళు దాన్ని వక్రీకరించడము, ఇది చేయడము, వాళ్ళకేం నొప్పి ఇదంతా. ఇప్పుడు BRS పార్టీ మాది, BRS పార్టీలో మేము మాట్లాడుకుంటాము. ఇప్పుడు సరే తెలుసో తెలియకనో అది నిజమా అబద్ధమా అది దేవునికి తెలుసు. ఇప్పుడు అంతర్మాత్రం అయితే అవసరమే కదా, దాన్ని పునరాలోచన చేసుకోవడం, ఆత్మవిమర్శ చేసుకోవడం అవసరమే కదా దాన్ని. అవన్నీ కాకుండా వీళ్ళేదో గగ్గోలెత్తిపోయి వీళ్ళేదో మాట్లాడము, ఏదో జరిగిపోయినట్టుగా ఏదో అయిపోయినట్టుగా. ఇప్పుడు BRS పార్టీ మీద నిందలు వేయడము, కేసీఆర్ గారి మీద నిందలు వేయడము ఈ ప్రతిపక్షాలకి ఇలా కొత్త ఏం కాదు. ఆయన దాన్ని స్వీకరించడం కూడా కొత్త ఏం కాదు. ఆయన మీద అనేకమైనటువంటి అభాండాలు మోపారు. ఇవాళ కూడా అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు ఆయన. ఇలా నిజంగా కూడా తెలంగాణకు దేవుడే ఆయన. ఇలా తెలంగాణలో సాధ్యం కానటువంటిది. అసలు ప్రజలు ఏమనుకున్నారు, అసలు మనకు ఇక కరువు పోదు, మనం ఈ చావులు తప్ప మనకి ఏం లేవు, ఈ అకారణంగా మనం చచ్చిపోవడం తప్పితే, ఆత్మహత్య చేసుకోవడం తప్పితే, ఆకలి చావడం తప్పితే మనకి ఏమీ లేదు అనుకున్నటువంటి పరిస్థితులలో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ఆ ఉద్యమం ద్వారా రాష్ట్రాన్ని సాధించి మరి ప్రపంచంలోని అతిపెద్ద ప్రాజెక్టు, ఎవ్వరు కూడా చేయనంత విధంగా మూడు సంవత్సరాలల్లో ఒక ప్రా ఇంత పెద్ద ప్రాజెక్టు మూడు సంవత్సరాలు ఎవ్వరు కూడా చేయడం అంత ఈజీ కాదు. అంత చిన్న ప్రాజెక్ట్ ఎస్ఎల్బీసీ మొన్న రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టారు, ఏమైంది అలా? వాళ్ళు ఎంతమంది చనిపోయారు? పదహారు మంది చనిపోతే రెండు శవాలు తీసి ఇంకా మిగతా శవాలు ఏమైనట్టు తీసి ఇప్పటి వరకు కూడా కనీసం శవాలు తీసే పరిస్థితి కూడా ఇలా రేవంత్ రెడ్డి లేదు. మరి దాని మీద ఎవరు మాట్లాడతలేరు ఎందుకని? ఎస్ఎల్బీసీలో ఇలా శవాలు పుడుచుకుపోయినటువంటి శవాలు బయటకి ఎందుకు వస్తలేవు? వాళ్ళ కుటుంబ సభ్యులు ఇలా బిక్కు బిక్కుమంటారు, వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? ఇలా ఇప్పుడు అది ఆ సొరంగం చేయలేరు, ఆ వర్క్ చేయలేరు, అది ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి దాని మీద ఇప్పుడు గగ్గోలెత్తేటువంటి పరిస్థితి. ఎందుకంటే నిర్విఘ్నంగా ఇవాళ నీళ్ళు వస్తున్నాయి కాళేశ్వరంతో, కాళేశ్వరం నీటితోని రైతులు పంటలు పండించుకుంటారు, సాగునీరు అందుతుంది. ఇవాళ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడో, ఇవాళ మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ నగరానికి తర తరలించడానికి నిధులు కూడా కేటాయించిన పనులు కూడా స్టార్ట్ అయినాయి. మరి కాళేశ్వరం ప్రాజెక్టు లేనప్పుడు నీకు మల్లన్న సాగర్ ఎక్కడిది? మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్ళు ఎట్లా పోతాయి? మరి ఇది కూడా ఆలోచించాలి కదా. లేనటువంటి ప్రాజెక్టులో నువ్వు నీళ్ళు ఎట్లా కొంటపోతున్నావు? లేనటువంటి ప్రాజెక్ట్ నీకు ఆడ మల్లన్న సాగర్ ఎట్లా కనపడుతుంది? మరి దీన్ని అంత ఆలోచన, ఇంత పెద్ద ప్రాజెక్టు ఇంత నిర్విఘ్నంగా నడుతుండగా ఇలా నీ ఎస్ఎల్బీసీని ఎవరు మాట్లాడకుండా ఉండడానికే ఇవన్నీ నోటీసులు ఇవ్వడము, BRS పార్టీ మీద నిందలు మోపడము, అటు కేసీఆర్ గారి మీద, ఇటు హరీష్ రావు మీద, అటు కేటీఆర్ మీద అన్ని అబండాలు మోపి వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏదో బట్టగాల్చి మీదేసి మంచి చేసుకో. ఊకే ప్రజలు నమ్మరు. ఒకసారి నమ్మిరు నిన్ను, నువ్వు నువ్వు మాట్లాడిన మాటలు ఏమో అంటారు చూడు, మోటుకో శాస్త్రం ఉంది ఇప్పుడు చెప్తే అది బాగుంటుంది, కానీ ఆ రకంగా ఏదో చూసుకొని పోతే ఏమైనట్టు ఉంది కథ. కాబట్టి ఇలా ప్రజలు నమ్మి నీకు ఓటేస్తే నట్టేట ముంచినావు. ఇలా ఏమి చేతులు ఎత్తేసి ఇలా నా దగ్గర పైసలు ఒక రూపాయి లేదు, నేను ఇచ్చే పరిస్థితి లేదు, చెప్పుల దొంగలు లెక్క చూస్తారు ఎక్కడికైనా పోతే అన్నట్టు. మరి నిజంగా నేను అట్నే చూస్తారు కదా. మరి ఆ కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేస్తే మరి ఇటువంటి రాలేదే, ఎక్కడ ఆర్థిక ఇబ్బందులు ఎక్కడ రాలేదు. అంత పెద్ద ప్రాజెక్టు చేసిండు, ఇంత వ్యవస్థను నడిపిండు. ఏర్పడేటువంటి కుంపట్ల మరి ఈ ఒక పక్క ఆర్థిక వనరులను సమకూర్చుకోవాలి, ఒక పక్క అభివృద్ధిని చేయాలి. ఏదాగింది? వనరులు సమకూరుస్తూనే అభివృద్ధిని చూపించిండు.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎండగట్టే విధంగా ఉండాలి. కానీ ఇటు రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా ఉంది, ఇటు కేంద్రంలో కూడా ఒక్క సీటు రాకుండా కూడా BRS పార్టీ ఉంది. కాబట్టి ఈ టైంలో కూతురు చేదోడు వాదోడుగా ఉండాల్సిన పరిస్థితులు ఉండేది. కానీ కవిత తెలంగాణ జాగృతి పార్టీ పెట్టి కూడా నేను ముందుకెళ్తున్నా అని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. చివరగా పార్టీ మారితే మీరు ఏం చెప్తారు కవిత విషయంలో?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా నేనేమనుకుంటున్నానంటే ఆమె పార్టీ మారదు, కేవలం ఆమె మనసులో ఉన్నటువంటి మాటను మాత్రమే బయట పెట్టింది. పార్టీలో ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక సూచన మాత్రమే చేసింది. సరే, దానిలో కొంత ఈ ఏంది ఇలా సోషల్ మీడియా ఉంది, అనేక రకాలుగా. ఇప్పుడు ఒకరు హా అంటే హా అన్నాడు, హౌలా అని అన్నాడు అని చెప్పుకునే పరిస్థితి రోజులు. ఇప్పుడు ఆ అని అంటే ఎదుటి పార్టీ ఏమో చెప్తుంది, దానికి ఇంకోటి జోడి ఇచ్చి ఆకు వా పెట్టి అవులా అంటుర్రు అని చెప్పి చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈ రోజులలో ఉన్నాయి. అది ఎదుటి పార్టీలు ప్రతిపక్షాలు అలా చేయాలని చూస్తుంది, కానీ ఇది ఎప్పటికి కూడా సాధ్యం కాదు, అది కాదు. ఆమె పార్టీ పెట్టదు, ఎక్కడికి పోదు, ఖచ్చితంగా ఇలానే ఉంటుంది.
తండ్రితోనే ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యులతోనే ఉంటుంది, BRS పార్టీకి అండగానే ఉంటుంది. అండగానే నిలిచి పార్టీ రేపు పొద్దుగాల ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేసి, అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసి అంటే అంత ఆషామాషిగా ప్రభుత్వం కూడా ఏర్పడదు. జీవితకాలం ఉండేటువంటి ప్రభుత్వం రేపు BRS ప్రభుత్వం ఏర్ప ఏర్పరచనుంది. జీవితకాలం ఇక ప్రజలు ఇంకో పార్టీని నమ్మే పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒకసారి రావడమే మంచిది. ఎందుకు అని అంటే ఏదైనా కూడా జనాలకు కూడా కొద్దిగా అనుభవం కావాలి. అనుభవం అయితేనే మరి ఏంది అనేది ఆ రాబోయే తరాలకు మార్పు జరగాలంటే ఇది ఒకటి జరగడం మంచిది అని అనిపిస్తుంది. ఇలా జరగడం వల్ల ఏంది అంటే ప్రజలు కూడా తెలిసి వచ్చింది, రేపు మనం ఏం చేయాలి, ఏది ఏంది ఏంది అనేది అది తెలిసి వచ్చింది. మనం ఎట్లుండాలంటే ప్రజలు తెలిసి వచ్చింది. మనం ఇంకేం చేయాలని కూడా కేసీఆర్ ఇంకెంత ఇంకెంత అభివృద్ధి చేయాలి, మనం ఇప్పుడు చేసిన దాంట్లో ఇంకేం చేయాలని కూడా ఆయన కూడా కొన్ని తెలిసి వచ్చినాయి. రేపు ఖచ్చితంగా అనేక రకాలుగా ఏ అభివృద్ధి కూడా ఆగదు ఆయన ఆధ్వర్యంలో. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, మరి అటు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఆయన వెంట హరీష్ రావు గారు ఉంటారు. మరి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తారు. మరి దీర్ఘకాలికమైనటువంటి కరువును ఆల్రెడీ పారదోలేరు. ఏది ఈ కాళేశ్వరం ప్రాజెక్టు. ఇక తెలంగాణకు కరువు అంటూ ఏది ఉండదు. ఖచ్చితంగా ప్రాణహిత ఉన్నది కాబట్టి ప్రాణహిత ద్వారా నీళ్ళు వస్తాయి. ప్రతి రైతు పంటలు పండిస్తాడు. రైతు పంటలు పండించడం వల్ల రాష్ట్రము దేశము రెండు రకాలుగా సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఖచ్చితంగా చెప్తాను. రేపు ఖచ్చితంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పడుతుంది.
అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూసుకుంటే కేసీఆర్కు కవిత చేస్తున్న మోసాన్ని ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇన్నేళ్ల సమయంలో ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప వ్యక్తి కేసీఆర్ ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టే విధంగా ముందుకు అడుగులు వేయాలి తప్ప కవిత పార్టీ పెట్టడం అనేది అది విడ్డూరంగా ఉందని చెప్పి ప్రధానంగా BRS పార్టీ సీనియర్ నాయకులు జంగిటి శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.